నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాల్లో పొత్తుల క్రమంలో ఏర్పడిన అసంతృప్తులు ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్నారు. మరి వాళ్ళ ఏలూరులో టీడీపీ జనసేన బీజేపీ కూటమి పొత్తులో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉన్న రెడ్డప్ప నాయుడు గారికి టికెట్ లేకపోవడం, టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి గారికి టికెట్ ఇవ్వడం, మరి అక్కడ నుండి బడేటి చంటి గారు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. రెడ్డప్ప నాయుడు గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ ప్రచారానికి దూరంగా ఉన్నారు. జన సైనికులందరూ కూడా చాలా ఆవేశంగా ఇండిపెండెంట్ గా పోటీ నుంచి ఒత్తిడి తెచ్చినప్పుడు కూడా రెడ్డప్ప నాయుడు గారు ఎక్కడ కూడా కార్యకర్తలను సముదాయించి ఎట్టకేలకు ఈరోజు ఉదయం మంగళగిరిలో జనసేన పార్టీ అధ్యక్షులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని కలిసి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏలూరులో పొత్తు క్రమంలో ఏర్పడిన సీటు ఎవరైతే ఉన్నారో టీడీపీ అభ్యర్థి బడేటి చంటిని భారీ మెజార్టీతో గెలిపించాలి. టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలో రాగానే ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఒక ఉన్నతమైన స్థానంలో రెడ్డప్పనాయుడు గారిని కూర్చోబెడతానని పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారని చెప్పి మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో రెడ్డప్పనాయుడు గారికి జనసేనానికి మధ్య ఒక సంధానకర్తగా తాడేపల్లిగూడెం కూటమి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఒకటి రెండు సార్లు ఇప్పటికే రెడ్డప్పనాయుడు గారితో దఫ దశల వారీగా చర్చలు జరిపారు. మరి ఈరోజు బొలిశెట్టి శ్రీనివాస్ గారు రెడ్డప్పనాయుడు గారిని తీసుకుని విజయవాడ వెళ్ళారు. విజయవాడ మంగళగిరిలో జనసేనాని కలిశారు. ఒక half an hour thirty minutes Reddappa Naidu గారు పవన్ కళ్యాణ్ గారు ముఖాముఖిగా మాట్లాడుకుని ఇకపై పార్టీకి నిబద్ధతతో పనిచేస్తాం, పొత్తులో ఏర్పడిన Eluru T D P ticket incharge Eluru అభ్యర్థి బడేటి చంటి గారి విజయానికి అహర్నిశలు పనిచేస్తాను, ఏలూరు సీట్ని గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి గిఫ్ట్గా ఇస్తానని చెప్పి రెడ్డప్పనాయుడు గారు హామీ ఇచ్చారని చెప్పి మనకున్న సమాచారం. మరి ఈ రోజు నుండి రెడ్డప్పనాయుడు గారు తన అసంతృప్తిని ఆవేదనను పక్కన పెట్టి పార్టీ ఏమైతే ఆదేశించిందో, పవన్ కళ్యాణ్ గారు ఏమైతే ఆదేశించారో ఆదేశాలకు అనుగుణంగా సోమవారం నుండి ఏలూరులో బడేటి చంటి గారితో పాటు పార్టీ విజయానికి అన్ని విధాలుగా ప్రచారం చేస్తూ అన్ని ప్రాంతాల్లో జన సైనికులు మేము అందరం కూడా కలిసి టీడీపీ అభ్యర్థి బడేటి చంటి గారిని గెలిపించడానికి కృషి చేస్తానని చెప్పి రెడ్డప్పనాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గర హామీ ఇచ్చినట్టు తెలిసింది. మరి పార్టీ అధికారం రాగానే రెడ్డప్పనాయుడు గారికి రాష్ట్ర స్థాయిలో ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టి తగిన స్థాయిలో గౌరవం లభి లభించేలా నిన్ను ఆదరిస్తాను, అభిమానాన్ని ఈ విధంగా నీకు లేపిస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారని, అదేవిధంగా నా సొంత తమ్ముడుగా రెడ్డప్పనాయుడు గారిని భావిస్తున్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు అన్నారని చెప్పి తెలిసింది. ఏదేమైనా ఏలూరులో ఏర్పడిన ప్రతిష్టాపన ఈ రోజుతో ముగిసింది. సోమవారం నుండి బడేటి చంటి గారు, రెడ్డప్పనాయుడు గారు కలిసి బీజేపీతో నాయకులు కలుపుకుని విజయ బావుట ఎగరడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.